ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బైనగూడెం ఎస్సీ కాలనీలో ఒక వృద్ధురాలు ఎకరం భూమి పాస్బుక్, రైతు బంధు చెక్కు కోసం తిరిగి తిరిగి ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకోకపోవడంతో నిరాశతో దిగుతూ కన్నుమూసింది. ఇలాంటి దారుణాలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో జరుగుతున్నాయని ఇప్పటికైనా అధికారులు స్పందించి పేద ప్రజలకు వెంటనే పాస్ పుస్తకాలు, రైతు బంధు చెక్కులు అందజేయాలని పేద ప్రజలు కోరుతున్నారు.
ఇట్లా కాలం చేస్తే దాకా కూడా పాస్బుక్ రావట్లేదు, రైతు బంధు చెక్కు రావట్లేదు. పేద ప్రజలంతా ఒకసారి ఆలోచించారు.
మండలం బైనగూడెం ఎస్సీ కాలనీ నందు సింగిశాల మంగమ్మ పాస్బుక్ల కోసం, రైతు బంధు కోసం ఎంఆర్ఓ మండల ఆఫీస్ చుట్టూ ఎంతగానో తిరిగింది. అయినా కానీ అధికారులు పట్టించుకోవడం పోవడంతో ఈరోజు సింగిశాల మంగమ్మ చనిపోవడం జరిగింది. ఇకనైనా అధికారులు పట్టించుకోగలరని కోరుకుంటున్నాం.